ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ గౌరీ ప్రియనందన శ్రీ గౌరీ ప్రియనందన గణపతి క్షేమంకర శ్రీకర యాగాది ప్రముఖాఖిల నివాద్యంత సంపూర్తికై వాగాతీత మహాపదంబున కృపాభవంబుతో గాంచవే. నీ గానం వనరించు నీదు మహిమమున్ నన్నేలు విఘ్నేశ్వరేశ్వరా. అయ్యా, ప్రేక్షకుల మహాశయులందరికీ కూడా శుభాభినందనలు. ఆ యొక్క నా పేరు చింతా వేదమూర్తి శర్మ. శ్రీ విఘ్నాంజనేయ జ్యోతిషాలయం పామర్రు గ్రామమందు నివసిస్తున్న పామర్రు కోనసీమ వాసిని. నేను అన్నవరం గత 20 సంవత్సరాలుగా ఈ యొక్క అన్నవరం సత్యనారాయణ స్వామి వారిని దర్శనం చేసుకుంటూ వచ్చిన ప్రతిసారి కూడా మన యొక్క అన్నవరంలో కరణంగారి వీధిలో శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రం నిర్వహించడం జరుగుతోంది. నాగభట్ల కామేశ్వర శర్మ గారు ఈ యొక్క అధ్యక్షతగా ఉండి నడిపిస్తున్నటువంటి ఈ యొక్క అన్నసత్రంని ప్రతిరోజు కూడా సుమారుగా 100 మందికి పైగా భక్తులు, బ్రాహ్మణ భక్తులు వచ్చి ఇక్కడ శుచిగా, స్తోత్రీయంగా, సాంప్రదాయబద్ధంగా భోజనం చేసి సంతృప్తిగా వెళ్ళడం జరుగుతోంది. ఇక్కడ పదార్థాలన్నీ కూడా చాలా రుచికరంగా, శుచిగా, శుభ్రంగా, ఎక్కడా కూడా ఎటువంటి సమస్య లేకుండా చాలా అద్భుతంగా ఈ యొక్క సత్రం నిర్వహిస్తున్నారు. వీరికి మా తరపున ధన్యవాదం తెలుపుకుంటూ వీరు చేసేటువంటి స్మార్ట్ ఆగమ పాఠశాలలో విద్యార్థులందరూ కూడా చక్కగా చదువుకుని ఈ యొక్క సత్రం యొక్క గురువుగారి యొక్క పేరు నిలబెట్టాలని, ఈ సత్రాన్ని నిత్యం కొనసాగే విధంగా ఆ స్వామివారు అనుగ్రహించి భక్తుల రూపంలో వారు ఇచ్చేటువంటి ధన సహాయాన్ని ఇచ్చి ఈ యొక్క సత్రాన్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ, అలాగే వీరు చేసేటువంటి గోసేవ కార్యక్రమానికి కూడా తగిన ఆర్థిక సహాయాన్ని అందించి ప్రతి ఒక్కరూ కూడా ఈ సత్రాన్ని, బ్రాహ్మణ సత్రాన్ని తప్పనిసరిగా రాబోయే రోజుల్లో కూడా ఎక్కడ నిరాటంకంగా కొనసాగించాలని కోరుకుంటున్నా. శుభం అస్తు.
నా పేరు శుంఠి సాయిరామ శర్మ. నేను కృష్ణయజుర్వేద పండితుడిని, టీటీడీ స్కీమ్ వేదపారాయణ చేస్తున్నాను. కాకినాడ నుంచి వచ్చాను. నేను మా కుటుంబ సభ్యులు కూడా గన్నవర క్షేత్రానికి చాలా కాలం నుంచి వస్తున్నాము. అలాగే ఈ కొండ మీద ఉండే గొల్లపల్లి వెంకటరామ సుబ్రహ్మణ్య ఘనపాటి గారు వాళ్ళ నాన్నగారైన గొల్లపల్లి లక్ష్మీ గణపతి అవధానులు గారి దగ్గర కృష్ణయజుర్వేద క్రమాంతం పూర్తి చేసి టీటీడీ వేదపారాయణ స్కీమ్ పోస్టులో చేస్తున్నాను తోరంగి శివాలయంలో, కాకినాడ. అలాగే ఈ సత్యదేవ నిత్యాన్నదాన సత్రమునందు వచ్చినప్పుడల్లా కూడా ఇక్కడికి వచ్చి భోజనం చేయడం జరుగుతోంది. చక్కగా ఇక్కడ చాలా శుచిగా మడిగా భోజనం పెడుతున్నారు. రుచికరంగా ఉంటున్నాయి పదార్థాలన్నీ కూడాను. అందరూ కూడా సత్యదేవ అనుగ్రహముతో ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి బ్రాహ్మణ బంధువులందరూ కూడా వచ్చి ఇక్కడికి భోజనం చేసి సుమారుగా 100 మంది దాకా ఇక్కడ భోజనం పెడుతున్నారు. ప్రతిరోజు కూడా ఉదయం 11:30 నుండి 4 గంటల వరకు కూడా భోజనం పెడుతున్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చి భోజనం చేసి ఆ స్వామివారి కృపకు పాత్ర కాగలని కోరుచున్నాము. అలాగే ఇంకా ఇక్కడ గోశాల, ఉచ్ఛిష్ట గణపతి, అలాగే శక్తిపీఠము, అలాగే శివకామేశ్వరి సమేత ద్వాదశ జ్యోతిర్లింగములు ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారు ఈ నాగాభట్ల కామేశ్వర శర్మ గారు. అలాగే దీన్ని నడిపించే ఇంకా సిబ్బంది అందరూ కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని అన్నదానమును, అలాగే కళ్యాణ మండపము, అలాగే వేద పాఠశాలలో స్మార్త విద్యార్థులు 30 మంది దాకా నేర్చుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న అధ్యక్షులు, అలాగే ఉపాధ్యక్షులు అవ్వచ్చు, ఇంకా మిగతా సిబ్బంది అందరూ కూడా చాలా ఇవన్నీ కూడా చక్కగా నిర్వర్తిస్తున్నారు. మీరందరూ కూడా వచ్చి ఈ స్వామివారి దర్శనం చేసుకుని ఇక్కడికి వచ్చి భోజనం చేసి మీ తగిన యథాశక్తిగా ఎంతో కొంత ధనరూపముగా సమర్పించి మీరు.